డంప్ యార్డ్కి సంబంధించిన సబ్జెక్టు టెండర్కి వచ్చింది. ఆన్లైన్లో టెండరు నేను గండి రాజేశ్వర్ నేనేసిన, సిరిల్ రమేష్ అని ఒక కొత్తగూడెం అతను వేశాడు. కొత్తగూడెం క్లాస్ సెకండ్ కాంట్రాక్టర్, నేనేమో fifth class contractor. As per G O ప్రకారం ట్వంటీ నైన్ ఎక్స్టెన్షన్ చేసి ఫిఫ్టీ ఈచ్ ప్రకారంగా లోకల్ వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ అంటే లోకల్ వాళ్ళు అర్బన్లో ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఆ డంప్ యార్డ్ ఇరవై లక్షల వరకు వేయడానికి ఎలిజిబుల్. ఇది జీవో ఉన్నది. గతంలో అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి డిఈ లచ్చిరెడ్డి గారు కూడా దీన్ని ఇటువంటి విషయాలను సాల్వ్ చేసిండు ఎస్సీల ఫేవర్లా. సార్, ఈ సబ్జెక్టు ట్వంటీ నైన్ అనేది ఈ యొక్క యాదగిరి ఈ యాదగిరి ఇచ్చింది కాదు, లేకపోతే డిఈ ఓం ప్రకాష్ ఇచ్చింది కాదు సార్. ఇది గవర్నమెంట్ లెవెల్ స్టేట్ లెవెల్లో ఇచ్చినటువంటి జీవో. అది స్టేట్ లెవెల్లో ఇచ్చిన జీవోను అది ఎవరికి సంబంధించిన సబ్జెక్ట్ సార్? అది ఒక ఎస్సీలకు కొంత తెలంగాణ స్టేట్ లెవెల్లో ఎస్సీలకు సంబంధించింది, తెలంగాణ లెవెల్ ఎస్టీలకు సంబంధించింది, తెలంగాణ లెవెల్ లోపల ఒడ్డెర జాతికి సంబంధించిన జీవోను. అట్టి జీవోను సరే ఈయన ఒక అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ ఓంకారు ఓం ప్రకాష్ ఆయన మీద ఈ ఈ యాదగిరికి ఈ సబ్జెక్ట్ మీద సంబ సంబంధం లేదు. దాని పై అధికారి ఈ సంజయ్ చూసే ఫైల్ను ఆయన పగ సాధిస్తా పగ సాధిస్తా పగ సాధిస్తా అని మమ్మల్ని ఎస్సీ క్యాండిడేట్లను మా యొక్క మేము వేసిన టెండర్లను తప్పుతో పట్టించుకుంటూ ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ జీవో నెంబర్ నైంటీ ఫోర్కి సంబంధించిన జీవోని చెప్పుకుంటూ G O G O number twenty nine fifty nine fifteen fifty nine దుర్వినియోగం చేస్తుండు.